నమస్తే, welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తొలి దశలో గుర్తిస్తే నివారణ సాధ్యం, తణుకు ఎమ్మెల్యే రాధాకృష్ణ. క్యాన్సర్ను తొలి దశలోనే గుర్తిస్తే నివారణ సాధ్యమని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు. తణుకు బాలురు ఉన్నత పాఠశాలలో స్వర్ణ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన శిబిరాన్ని ఎమ్మెల్యే రాధాకృష్ణ ప్రారంభించారు. చిట్టూరి సుజాత ఆర్థిక సహాయంతో Hyderabad Basavatarakam Indo American cancer ఆసుపత్రి వైద్యులు క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు చేశారు. ఆహార అలవాట్లు, జీవన ప్రమాణాన్ని మెరుగుపరుచుకోవడం ద్వారా క్యాన్సర్ రాకుండా కాపాడుకోవచ్చని ఎమ్మెల్యే రాధాకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో AMC chairman Kondeti Siva, Lions Zone chairman Padmavathi, అధ్యక్షుడు బూరుగుపల్లి వెంకట్రావు, కార్యదర్శి సుంకవల్లి చిరంజీవి, కుమారి Durga Mahesh తదితరులు పాల్గొన్నారు.
సార్. అలా ఉంచే ఒక్క అడుగు.
And see for better exposure. In less than 40 years, if anyone has symptoms, we'll do ultrasound to protect young females from radiation. That is our.
Tanuku Swarna club ఆధ్వర్యంలో లయన్ శ్రీమతి చిట్టూరి సుజాత గారి ఆర్థిక సహకారంతో Basavatarakam Indo American cancer institute వారితో కలిసి ఇక్కడ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ని ఏర్పాటు చేసిన సందర్భంలో ఇక్కడికి విచ్చేసినటువంటి స్వర్ణ లయన్స్ క్లబ్ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అధ్యక్షులు వెంకట్రావు గారు, అదేవిధంగా కుమారి గారు, ఇతర రాజు గారు, ఇతర పెద్దలు, అదేవిధంగా సుజాత గారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది మొదటి దశలో క్యాన్సర్ లక్షణాలు ఉన్నప్పుడు క్యాన్సర్ ఏదైనా కనుక్కుంటే ప్రాణభయం లేకుండా వారందరూ కూడా క్యాన్సర్ని జయించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా క్యాన్సర్ అనేది ఒక భయంకరమైనటువంటి ప్రాణాంతక వ్యాధి, మనందరికీ కూడా తెలుసు. ఈరోజు మన ఆహారపు అలవాట్ల వల్ల కానీ, జీవన విధానాల వల్ల కానీ క్యాన్సర్ బారిన పడేవారి సంఖ్య కూడా ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటుంది. అటువంటి దశల్లో ఈ స్క్రీనింగ్ ద్వారా ఈ క్యాన్సర్కి సంబంధించినటువంటి ప్రాథమిక పరీక్షలు నిర్వహించడానికి ఈరోజు బసవతారకం ఇండో అమెరికన్ ఇన్స్టిట్యూట్ వారు బస్సు ద్వారా ఈ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ పరీక్షల్లో ప్రాథమిక దశలోనే క్యాన్సర్ ఉన్నప్పుడు కనుక్కునే అవకాశం ఉంది కనుక ప్రతి ఒక్కరూ దీని మీద అవగాహన చేసుకుని మనకి క్యాన్సర్ లక్షణాలు ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని వినియోగించుకుని స్క్రీనింగ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని ద్వారా క్యాన్సర్ని జయించవచ్చు, ఏదైనా ఉంటే మొదటి దశలోనే కనుక్కుంటే. అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి దాదాపు 4 స్టేజ్ల వరకు కూడా క్యాన్సర్ లక్షణాలు ఉంటాయి. చివరి దశలోకి వెళ్ళినప్పుడు ఇంకా అది ప్రాణాంతకంగా మారుతుంది. సో అటువంటి పరిస్థితులు రాకుండా ప్రతి ఒక్కరూ దీని మీద మనకి ఎటువంటి ఇబ్బందులు లేకపోయినప్పటికీ కూడా ఈ పరీక్షలు చేయించుకుంటే మనకి అన్ని రకాలుగాను కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఆ విధంగా ఈరోజు బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వారు కూడా ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ, ముఖ్యంగా Basavatarakam Indo American Institute chairman Nandamuri Balakrishna గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్స్కి అండగా నిలబడుతుంది. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ హాస్పిటల్ని స్థాపించి ఎంతోమంది మహిళలకి ఈరోజు పేద దిగువ మధ్య తరగతి ప్రజలందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఆ విధంగా ఆ సంస్థ ద్వారా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సుజాత గారికి, అదేవిధంగా స్వర్ణ లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన తణుకు ప్రాంతంలో కూడా ఎంతోమంది దాతలు, అదేవిధంగా లయన్స్ క్లబ్లు, వివిధ శాఖల వారు, రోటరీ క్లబ్స్, ఇటువంటి ప్రైవేటు దాతలు కూడా ఈరోజు ఇటువంటి క్యాన్సర్ క్యాంపులు నిర్వహిస్తూ, మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ ఎంతోమందికి అండగా ఉండటం అభినందనీయం. అలాగే ఈరోజు బసవతారకం రాబోయే రోజుల్లో కూడా రాబోయే 10 రోజుల్లో వివిధ ప్రాంతాల్లో మన తణుకు నియోజకవర్గంలో వివిధ దాతల సహకారంతో లయన్స్ క్లబ్స్ ఆధ్వర్యంలో ఇటువంటి క్యాన్సర్ క్యాంపులు నిర్వహిస్తున్నారు కనుక వీటిని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని దీన్ని అన్ని విధాలుగాను కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.